లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు వీరవిహారం చేసింది. 6 వికెట్ల తేడాతో చెన్నైను చిత్తుగా ఓడించేసింది. అయితే నిన్న ఈ మ్యాచ్ చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా జరిగింది. నిన్న చెన్నై జట్టు ఓడిపోయినప్పటికీ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక లక్నో జట్టు బ్యాటింగ్ చేస్తున్న సమయంలో మార్కస్ స్టోయినిస్ అద్భుతమైన గెలుపును సాధించాడు. అంతా బాగానే ఉంది. అయితే మైదానంలో ఎక్కడా కూడా మచ్చుకి కూడా బ్లూ కలర్ జెర్సీలు కనిపించలేదు. అక్కడ ఇక్కడ అడపదడప ఒక 100% స్టేడియంలో కేవలం అంటే కేవలం 10% మాత్రమే బ్లూ కలర్ రంగు జెర్సీ వేసుకున్న వాళ్ళు కనిపించారంటే అది ఒక రకంగా పెద్ద వింతనే చెప్పొచ్చు. సాధారణంగా మ్యాచ్ గెలిచిన తర్వాత గెలిచిన జట్టు వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. కానీ నిన్న చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా మొత్తం అందరూ ఎల్లో జెర్సీ వేసుకుంటే ఒకే ఒక అబ్బాయి బ్లూ జెర్సీ వేసుకుని మేం గెలిచాం మేం గెలిచామంటూ గట్టిగా సంబరాలు చేసుకున్నాడు. అయితే మిగతా స్టేడియం అంతా కూడా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. నిశ్శబ్దంగా మారిపోయిన ఆ స్టేడియంలో ఈ వ్యక్తి అరిచిన అరుపు మాత్రమే వినిపించింది. దాంతో ఒక్కసారి గెలిచిన ఆనందంలో ఉన్న స్టైనిస్ కు షాక్ తగిలింది. ఎందుకంటే గెలిచినా కూడా అసలు ఆ ఆనందం ఎక్కడా లేదేంటని. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెన్నై జట్టు అభిమానులు. ఒకవేళ చెన్నై జట్టు గెలిచి ఉంటే మాత్రం అక్కడ ఉన్న వాళ్ళకి చెవుడు వచ్చేసి ఉండేది. ఇది చూసిన ధోని కూడా షాక్ తిన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.